హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఎలక్ట్రిసిటీ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. యాభై వేల రూపాయల లంచం తీసుకుంటూ విద్యుత్ శాఖ ఏడీఈ సతీష్ బాబు పట్టుబడ్డారు. ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేందుకు డెబ్బై ఐదు వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. ముందు అడ్వాన్స్గా ఇరవై ఐదు వేలు తీసుకున్న ఆయన మిగతా యాభై వేలు తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కార్యాలయంలో ఏసీబీ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. మీరే పెట్టండి, మీరే పెట్టండి. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఎలక్ట్రిసిటీ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ విద్యుత్ శాఖ ఏడీఈ సతీష్ పట్టుబడ్డారు. ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేందుకు డెబ్బై ఐదు వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. ముందు అడ్వాన్స్గా ఇరవై ఐదు వేలు తీసుకున్న ఆయన మిగతా యాభై వేలు తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కార్యాలయంలో ఏసీబీ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి.